హలో అండి, నమస్తే. Welcome to our channel Flavours of Amalapuram. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వెజ్ బిర్యానీ. ఈ రెసిపీ అంటే నాకు చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్స్లో షేర్ చేయండి. అండ్ అలాగే రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూసేద్దాం. కావాల్సిన ఐటమ్స్: ఉల్లిపాయలు, టమాటాలు, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, పచ్చిమిర్చి, హోల్ గరం మసాలా, క్యారెట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా క్రష్ చేసిన కసూరి మేతి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్, ఇంకా వన్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. అది బాగా వేడెక్కిన తర్వాత హోల్ గరం మసాలా వేసుకొని బాగా వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత క్యారెట్ ముక్కలను వేసుకోండి. ఆ తర్వాత కాజు వేసుకొని బాగా వేయించుకోండి. అవి కూడా బాగా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని వేయించుకున్నాక మనం ముందుగానే కోసిపెట్టుకున్న పచ్చిమిర్చి ఇంకా ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని బాగా వేయించుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న టొమాటో పీసెస్ వేసుకొని బాగా వేయించుకోవాలి. ఆ తర్వాత పుదీనా ఇంకా కొత్తిమీర వేసుకొని వేయించుకోండి. ఆ తర్వాత హాట్ వాటర్లో మిల్ మేకర్ని సోక్ చేసుకొని దాంట్లో ఉన్న వాటర్ అంతా పిండేసి ఇందులో వేసుకోవాలి. వీటిని బాగా మిక్స్ చేసుకున్నాక క్రష్ చేసుకున్న కసూరి మేతి ఇందులో వేసుకోవాలి. బాగా వేయించుకున్నాక ఎలక్ట్రిక్ కుక్కర్లో వేయించుకున్న మిశ్రమం వేసుకోవాలి. నేను కేజీ రైస్ తీసుకున్నాను. దానికి ఒకటిన్నర లీటర్ వరకు వాటర్ తీసుకోవాలి. వాటర్ ఇలా బబుల్స్ వచ్చేంతగా బాయిల్ అయినప్పుడు మనం ముందుగానే నానబెట్టుకున్న రైస్ని ఇందులో వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని పైన పుదీనా ఇంకా కొత్తిమీర వేసుకొని మూత పెట్టేసుకోవడమే. ట్వంటీ మినిట్స్ వరకు కుక్ అవనివ్వాలి. ఆ తర్వాత చాలా ఫాస్ట్గా అయిపోయే వెజ్ బిర్యానీ రెడీ. ఈ బిర్యానీ వెజ్తో కానీ నాన్ వెజ్ కాంబినేషన్తో కానీ తింటే చాలా బాగుంటుంది. మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please to like, share and subscribe to our channel Flavours of Amalapuram.